ఇప్పుడు మీరు చూస్తుంది సాధారణ హెలిప్యాడ్ కాదు, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన హెలిప్యాడ్. జగన్ రెడ్డి తను అధికారంలో ఉండగా దీన్ని దాదాపు 9 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించారు. అసలు ఒక హెలిప్యాడ్కి అంత ఖర్చు ఎందుకైందో, దీని స్పెషాలిటీ ఏంటో ఆయన్నే అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, సాధారణంగా హెలిప్యాడ్ నిర్మాణానికి 8 నుంచి 9 లక్షల రూపాయల వరకు ఖర్చవుతుంది అంటున్నారు ఎక్స్పర్ట్స్. కానీ ఈ హెలిప్యాడ్ నిర్మాణానికి దాదాపు 9 కోట్ల రూపాయల ఖర్చు పెట్టారు. కారణమేంటి?
కారణమేముంటుందన్నా, నేనేమైనా పేదవాన్నా 8 నుంచి 9 లక్షలు ఖర్చు పెట్టి హెలిప్యాడ్ నిర్మించుకోవడానికి? నేను పెత్తందారుణ్ణి, అందుకే 9 కోట్లయ్యింది.
అదేంటి సార్, మీరు అధికారంలో ఉన్నప్పుడు నేను పేదవాణ్ణి, పెత్తందారులతో పోరాడుతున్నాను అన్నారు కదా, మరిప్పుడేంటి నేను పెత్తందారుని అంటున్నారు?
అన్నమాట వాస్తవమే అమ్మా, కానీ ఆ మాట జనం నమ్మలేదు కదా. అందుకే కదా ఎలక్షన్స్లో నన్ను ఘోరంగా ఓడించి మూల కూర్చోబెట్టింది. జనానికి నిజం తెలిసిపోయాక కూడా అబద్ధం ఆడితే ఉపయోగం ఏముంటుందమ్మా? అందుకే నిజం ఒప్పేసుకుంటున్నా.
అంటే ఎగ్ పఫ్లకి, ఎలుకలు పట్టడానికి, పెన్నులకి, పేపర్లకి, ఇంటి చుట్టూ ఐరన్ ఫెన్స్ వేయించటానికి కోటాను కోట్లు ఖర్చు పెట్టింది.
అవునన్నా, పెత్తందారుని కాబట్టి వాటికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను. పేదవాన్నైతే వాటికంత ఖర్చు పెట్టలేను కదన్నా.
మీరు పెత్తందారైనప్పుడు వీటన్నింటికీ మీ సొంత డబ్బులే ఖర్చు పెట్టుకోవచ్చు కదా సార్, ప్రజాధనాన్ని ఎందుకు ఖర్చు చేశారు?
అసలు నేను పెత్తందారు నగింది ప్రజాధనం దోచుకుని. అలాంటిది నేను అధికారంలో ఉండగా సొంత డబ్బులు ఎలా ఖర్చు పెడతాననుకున్నావన్నా?
తను ప్రజాధనంతో ఎదిగిన పెత్తందారుణ్ణి అని, అధికారంలో ఉండగా ప్రజాధనం దుర్వినియోగం చేసి ఇలాంటి సరదాలన్నీ తీర్చుకున్నానని జగన్ చెప్తున్నారు. దీన్ని బట్టి భవిష్యత్తులో మరిన్ని జగన్ స్కామ్లు బయటపడతాయనటంలో సందేహం లేదు. Over to Andhra people.